సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. భీముడే భగవంతునికి ఉత్తమ సేవకుడు. మొదటి భాగము. ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల రెండవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. ధర్మరాజు అర్జునుల కన్నను ఆంజనేయ అంశగల భీముడు ఉత్తమ సేవకుడు. భీముడు వాయుపుత్రుడు. వాయుర్వై క్షేపిష్టో దేవత అను శృతి ప్రకారము వాయువు అనగా దేవతలలో శ్రేష్టమైనవాడు, అనగా దేవదేవుడైన శివుడే. కావుననే శివావతారము హనుమంతుడు. హనుమంతుడు, భీముడు, మధ్వుడు ఈ మువ్వురు వాయుదేవుని అవతారములని ప్రసిద్ధి. ధర్మరాజు సత్వగుణము, అర్జునుడు రజోగుణము, భీముడు తమోగుణము. శివుడును తమోగుణ స్వరూపుడని శాస్త్రము. రజస్సు బ్రహ్మ, సత్వము విష్ణువు, తమస్సు శివుడు. జ్ఞానం మహేశ్వరాదిచ్చేత్ అని జ్ఞానకారకుడు శివుడే. తమోగుణము అజ్ఞానము. శివుడు ఆది గురువని ప్రసిద్ధి. గురువుకు జ్ఞానము అజ్ఞానము రెండూ తెలియవలయును. ఏ అజ్ఞానము వలన శిష్యుడు పొరపాటు పడునో దానిని గురించి శిష్యునకు గురువు వివరించును. శిష్యుని దోషములను బట్టి వాటికి కారణమగు ఆ అజ్ఞానమును వివరించిన కాని వాడు వానిని దిద్దుకొనలేడు. కావున గురువు జ్ఞానముతో పాటు అజ్ఞానమును కూడా వివరించవలయును. అసలు అజ్ఞానమును గురించి తెలుసుకుని దానిని తొలగించినచో, బావి నీటిలో మురికిని తొలగించినచో అదే స్వచ్ఛమైన జలమైనట్లు నిర్మలమైన జ్ఞానము అచ్చటనే ప్రకాశించునని శంకరులు చెప్పినారు. మత్తః స్మృతి జ్ఞానం అపోహనంచ అను గీతా శ్లోకము కూడా నా నుండియే జ్ఞానమును అజ్ఞానమును గురించి తెలియవలయునని చెప్పబడినది. స్వామి కురుక్షేత్ర రణమును నిశ్చయించినాడు.
రజోగుణముతో ఉన్న అర్జునుడు అహంకారముతో స్వామి నిర్ణయమునకు విరుద్ధముగా యుద్ధము చేయరాదని తర్కించి విరమించినాడు. స్వామి ఎంతో బోధించి విశ్వరూపమును చూపినగాని మరలా దోవకు రాలేదు. కానీ భీముడు స్వామి నిర్ణయమునకు వ్యతిరేక తర్కమును చేయక స్వామి నిర్ణయించినదే ధర్మమని యుద్ధమునకు సిద్ధమైనాడు. కావున పరిపూర్ణ విశ్వాసము గలవాడు, సంపూర్ణ శరణాగతి చేసినవాడు భీముడే. స్వామి ధర్మరాజును అశ్వత్థామ మరణించెనని అబద్ధమాడమన్నాడు. కానీ అది అధర్మమని ధర్మజుడు నిరాకరించినాడు. స్వామికి ఇష్టమైనదే ధర్మము, స్వామికి ఇష్టము కానిది అధర్మము అను మహాభావమే పరాభక్తి. కాన ధర్మజుని విశ్వాసము పరిపూర్ణము కాదు. కానీ భీముని స్వామి అశ్వత్థామయని నామకరణము చేసిన శత్రుసేనలోని ఒక ఏనుగును చంపి అశ్వత్థామ మరణించెనని ద్రోణాచార్యునకు చెప్పమన్నాడు. భీముడు దానికి ఎట్టి వితర్కము చేయక అట్లే చేసి అట్లే చెప్పినాడు. కాని ద్రోణుడు నీ మాటను నమ్మను, ధర్మరాజు చెప్పినచో నమ్ముదును అన్నాడు. మరలా స్వామి ధర్మరాజును బ్రతిమలాడగా ధర్మరాజు ససేమిరా అన్నాడు. సరే, చివరకు అశ్వత్థామయను గజము చంపబడెను అని అయినా అనమన్నాడు. ధర్మజుడు అట్లే అన్నాడు. అశ్వత్థామ మరియు చంపబడెను అను రెండు శబ్దముల మధ్య ఉన్న అను ఏనుగు అను శబ్దము వినబడకుండా పాంచజన్యమును పూరించినాడు. అప్పుడు ద్రోణునకు అశ్వత్థామ చంపబడెను అను రెండు శబ్దములే వినిపించినవి. సత్వగుణ ప్రధానుడైన ధర్మరాజు ఇంత మొండిపట్టు ఏలపట్టినాడు? అట్లే అర్జునుడు పద్దెనిమిది అధ్యాయములు గీత చెప్పు వరకును ఎందుకు మొండిగా కూర్చున్నాడు? ఆ మొండితనము భీమునిలో ఏలలేదు? అర్జునుడు రజోగుణము, ధర్మరాజు సత్వగుణము అన్నాము. రజోగుణము సత్వగుణము ఉన్నవారిలో లోకజ్ఞానము ఎక్కువగా ఉండును. వారిలో వారికి కనిపించని అహంకారము అసూయ ఉండును. స్వామి చెప్పినట్లు వినవలయునా అన్న అహంకారము, అట్లు వినుటకు స్వామి గొప్పదనము ఏమున్నదిలే అన్న అసూయ వారికి తెలియకుండానే వారిలో ఉండును. కానీ తమోగుణము కలవారికి లోకజ్ఞానము ఉండదు. కావున అహంకారము అసూయ వారిలో ఉండదు. స్వామికి తాను బానిస వంటి వాడినని సంపూర్ణమైన ప్రపత్తి భావము ఉండును. కావున అజ్ఞానము చాలా అవసరము. కానీ దేని యొక్క అజ్ఞానము? లోకము యొక్క అజ్ఞానము. నీలో లౌకికము ఎంత ఎక్కువగా ఉండునో నీవు స్వామికి అంత దూరముగా ఉన్నావని తెలియము. నీలో లౌకిక జ్ఞానము ఎంత తక్కువగా ఉండ అజ్ఞానిగా ఛాందసునిగా ఎంత ఎక్కువగా ఉందువో నీవు స్వామికి అంత సమీపమున ఉందువు. అమాయకుడగు బిడ్డ వెంట ఎప్పుడూ తండ్రి ఉండును. లోక వ్యవహార సమర్థుడగు బిడ్డకు దూరముగా ఉండును. రజోగుణములోను సత్వగుణములోను అతి తెలివి ఎక్కువగా ఉండును. తమో గుణములో అసలు తెలివియే తక్కువగా ఉండును. తమో గుణియగు భీముడు లౌకిక శూన్యుడు. స్వల్పమైన జ్ఞానము మాత్రమే ఉన్నది. అది ఏమనగా పరమాత్మ కృష్ణునిగా అవతరించియున్నాడు. ఆయన ఆజ్ఞ శిరోధార్యము, ఆయన సేవయే కర్తవ్యము. ఇంతే. అతడిలో స్వార్థము, అహంకారము, అసూయ లేనే లేవు. అదే నిజమైన సేవకుని లక్షణము. సేవకునకు అతి తెలివి అతి తెలివి ఎక్కువగా తర్కించుట పనికిరావు. గోపికలు కూడా పూర్వజన్మలో బ్రహ్మర్షులై ఉండిరి. వారు మహాజ్ఞానులు, సత్వగుణ సంపన్నులు కాన వారికి తన ఆలింగనమునీయ స్వామి నిరాకరించెను. వారు చదువులేని పామరులుగా, పాలు పెరుగు అమ్ముకొను అజ్ఞానులుగా పుట్టి పురుష అహంకారములను కోల్పోయి స్త్రీ వినయముతో ఉన్నప్పుడే స్వామి వారితో రాసక్రీడ సల్పి వారిని తరింపజేసినారు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.